ఏపీలో క్లస్టర్ టీచర్ల విధానం, పాఠశాలల మార్పు, పోస్టుల హేతుబద్ధీకరణ కారణంగా చాలా టీచర్ల పోస్టులు మిగులుగా తేలాయి. రాష్ట్ర వ్యాప్తంగా మిగులుగా తేలిన స్కూల్ అసిస్టెంట్లు, సెకండరీ గ్రేడ్ టీచర్లు రెండు వేల ఏడు వందల యాభై నాలుగు మందిని క్లస్టర్ స్థాయిలో అకాడమిక్ టీచర్లుగా నియమించనున్నారు. రెగ్యులర్ టీచర్లు వారం వారం అంతకంటే ఎక్కువ సెలవు పెట్టినప్పుడు వీరి సేవలను అయితే ఉపయోగించుకోబోతూ ఉన్నారు. రాష్ట్రంలో నాలుగు వేల ఏడు వందల ఆరు మంది సబ్జెక్ట్ టీచర్లు మిగులుగా తేలారు. వీరిలో నాలుగు వేల ఆరు వందల తొంభై మందిని ఆదర్శ ప్రాథమిక బడులకు ప్రధాన ఉపాధ్యాయులుగా నియమిస్తున్నారు. మిగతా వారిని అవసరం ఉన్న చోట సబ్జెక్ట్ టీచర్లుగా సర్దుబాటు చేస్తారు. నాలుగు వందల పదిహేడు హై స్కూల్ స్కూల్ అసిస్టెంట్లు, తొంభై ఎనిమిది ఎస్జిటీలను ఆయా యాజమాన్యాలు అవసరమైన చోట సర్దుబాటు అయితే చేశారు. ప్రధానోపాధ్యాయులు మూడు వందల తొంభై ఏడు, స్కూల్ అసిస్టెంట్లు రెండు వేల ఏడు వందల తొమ్మిది, ఎస్జిటీలు నూట ఇరవై రెండు పోస్టులు, మొత్తం మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది సృష్టించేందుకు డిఈఓ పూల్లోని నూ పద పదమూడు వందల పదకొండు మిగులుగా ఉన్న మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఖాళీ పోస్టులను విలీనం అయితే చేశారు. ముఖ్యంగా ఏడు వందల డెబ్బై తొమ్మిది ప్రాథమికోన్నత పాఠశాలను ఉన్నత పాఠశాలగా ఉన్నతీకరించారు. పోస్టుల కొరత, భవిష్యత్తులో వినియోగం కోసం ఖాళీగా ఉన్న అక్కడ మనకి పంతొమ్మిది వందల రెండు మిగులు పోస్టులను జిల్లా విద్యాధికారి పూల్లో అయితే ఉంచడం అయితే జరిగిందనమాట. మొత్తంగా ఈ విధంగా క్లస్టర్ విధానం అయితే తీసుకురావడం జరిగింది ఉపాధ్యాయ ఉద్యోగులందరికీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.